హాయ్ అండి, hello, welcome back to my channel. First time కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసరికి మా ఇంటి దగ్గర అండి. ఇలా పూజ చేసాము. ఈరోజైతే ఒక స్పెషల్ ఉంది. ఏంటి అన్నదైతే మీరైతే ఒకసారి గెస్ చేసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి బంతిపూలు అండి. చూడండి ఎంత బాగున్నాయో గుమ్మంలో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాంటి ఈ రోజుల్లో ఎక్కడా కనిపించట్లేదు కదా. సో మీరైతే ఏం టిఫిన్ చేశారు, మీరు ఎలా ఉన్నారు అన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి పూజ అనమాట. ఇది నిన్నటి vlog. పూజ అయితే చాలా బాగా చేసామండి. ఇక్కడ ఒకటి ఓపెన్ చేసాము. మీరు ఏంటి అన్నది, ఓపెనింగ్ ఏంటి అన్నది గెస్ చేసేయండి. గెస్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఆ చామంతి పూల దండ అయితే నేనే ప్రిపేర్ చేశానండి. వీళ్ళు వచ్చేసరికి మా ఫ్యామిలీ మెంబర్స్, మా పిన్ని, పెద్ద పిన్ని హాయ్ చెప్తుంది, మా తమ్ముడు, మా అమ్మ. అండ్ అట్లాగే ఇక్కడ మీకు నెక్స్ట్ కనిపించేది మా బాబాయి, పిన్ని. సో ఇక్కడ మేమైతే ఒక చిన్న ఫంక్షన్ చేసామండి. ఏం ఫంక్షన్ ఏంటి అని మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మా చిన్న పిన్ని ఎర్లీ మార్నింగ్ సెవెన్ కల్లా ఓపెన్ చేయాలి అంటే ఇంకా అట్లా రెడీ అయిపోయాం.